అమ్మ అనెడి రెండు అక్షరములే కాని అందులోని మహిమ కంతులేదు. అమ్మ మాట మధురమానంద భరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. అడిగెదనని కడువడిజెను, అడిగెదనని కడువడిజెను, నడిగినదను మగుడ నుడుగడని నడయుడుగున్, వెడవెడ సిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్, అడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. గజ ప్రాణావనోత్సాహి అయి ఆకాశ మార్గమున నడిచిపోవుచున్నాడు ముకుందుడు. అతని చేతిలో చిక్కుకున్న చాలాంచలముతో శ్రీహరిని అనుసరిస్తూ ఉన్న శ్రీదేవి యొక్క మానసిక పరిస్థితిని అద్భుతంగా చిత్రీకరిస్తుంది ఈ పద్యం. ఇందులో గల వృత్యానుప్రాస అలంకారం మన వీణులకు విందు చేస్తుంది. ఒకే అక్షరము పలుమార్లు ఆవృతమైతే దానిని వృత్యానుప్రాసాలంకారం అంటారు. ఇందు డా అనే హల్లు పలుమార్లు అనగా 23 సార్లు ఆవృతమైనందున ఒక విధమైన శబ్ద చమత్కృతి, శబ్ద సౌందర్యము రసజ్ఞుల హృదయాన్ని ఆకట్టుకుంటున్నది. సరే, అమ్మవారి స్థితి చూద్దాం. కదలాడు చెవి కమ్మలతోనూ, ముడివేయబడిన శిరోజములతోనూ, ఆచ్ఛాదన తొలగిన కుచములతోనూ, కదులుచున్న కాంతితోనూ, లలాటముపై గల కుంకుమ చెదరగా, అన్యలేపనములు వెలిసిపోగా, ముకుందుని చేతిలో చిక్కిపోయిన ఉత్తరీయముతో, కోటి చంద్రుల కాంతితో, సంకోచముతో నిండిన హృదయముతో ఆమె శ్రీహరిని అనుసరించుచు ఎక్కడికి ఎందుకీ నడక అని అడుగబోవచ్చు, చెప్పునో చెప్పడోయని శంకించుచు, అడుగక ఊరుకొనుచు, చిరుకోపము తెచ్చుకొనుచు, అడుగులను వడిగా వేయుచు, వడి తగ్గించి మందగమనము చేయుచు ఆ దేవి ముందుకు సాగిపోవచుండెను.